పుష్కరుడు అంటే ఎవరు? ఎలా జన్మించాడు పుష్కరుడు? పుష్కర స్నానాలు ఎందుకంత ప్రాముఖ్యతో సంపూర్ణ కథ ఏమిటో వివరంగా తెలుసుకుందాం. పవిత్రమైన నదులలో మానవులు స్నానం చేసి వారి పాపాలను పోగొట్టుకుంటారు. నదులు ఆ పాపాలు స్వీకరించి అపవిత్రులవుతున్నాయి. మానవుల వల్ల అపవిత్రులైన ఆ నదులు పాపాలు భరించలేక బాధపడుతుంటే పుష్కరుడనే మహానుభావుడు బ్రహ్మ గురించి తపస్సు చేసి బ్రహ్మదేవుని అనుగ్రహం పొంది తనను ఒక పవిత్ర క్షేత్రంగా మార్చమని కోరుతాడు. ఈ విధంగా పుష్కరుడు పుష్కర తీర్థంగా మారి స్వర్గలోకమున మందాకినీ నది యందు అంతర్భూతమై ఉంటాడు. 12 సంవత్సరాల కాలం భారతదేశంలో 12 సంవత్సరాలకు ఒక్కసారి నదులకు పుష్కరాలు పేరుతో ఉత్సవాలు జరిపే ఆనవాయితీ ఉంది. పుష్కర అనేది భూమి మీద సప్త ద్వీపాలలోని ఒక్కదానిగా పేరు. కానీ సాధారణంగా పుష్కర, పుష్కరాలు అంటే నదులకు జరుపుకునే పుష్కరోత్సవాలని స్ఫురిస్తుంది. మన దేశంలోను 12 నదులకు పుష్కరాలు జరపడానికి సంబంధించిన వాయుపురాణంలో ఒక కథ ఉంది. బ్రహ్మలోకవాసి పుష్కరుడు గురుగ్రహము ఎప్పుడు ఏ రాశిలో ప్రవేశిస్తుందనే కాలాన్ని బట్టి ఆ 12 నదులకు దర్శిస్తుంటాడని ఇతిహాస్యము. బ్రహ్మ స్వయంగా పంపించిన వాడు కావుడు చేత పుష్కరుడు నదులకు వచ్చినప్పుడు సప్తమహా ఋషులు ఆయనకు ఆతిథ్యమిచ్చి గౌరవిస్తుంటారని, వారు సూక్ష్మదేహంతో నదులకు వస్తారని, కనుక వారు వచ్చిన కాలంలో పవిత్రమైందని ఒక విశ్వాసం. గురుగ్రహం అంటే బృహస్పతి మేషరాశిలో ప్రవేశించినప్పుడు పుష్కరుడు గంగానదికి, కన్యారాశికి వచ్చినప్పుడు కృష్ణానదికి, సింహరాశిలో ఉన్నప్పుడు గోదావరి నదికి, అలాగే మరికొన్ని నదులకు పుష్కరాలు ఉత్సవాలు జరుగుతాయి. మరికొన్ని నదులు ఏవి అనే విషయంలో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఉదాహరణకు వేదకాలంలో సరస్వతీ నది ఉండేది, ఇప్పుడు అది లేదు. దేశం మొత్తం మీద గంగానది పుష్కరాలే ప్రసిద్ధి. ఎక్కువ మందికి ఆమోదయోగమైనది పుష్కర నదుల పేర్లు రాశినామాలతో సహా సింధు కుంభరాశిలో, నర్మదా వృషభ రాశి, యమున కర్కాటక రాశి, అదృశ్యవాహినిగా సరస్వతి మిథున రాశి, కావేరి తులారాశి, ప్రాణహిత మీనరాశి, భీమా వృశ్చిక రాశి, తుంగభద్ర మకర రాశి, పుష్కర ధనుసు. ఈ జాబితంలో పెద్ద లోపాలు ఉన్నాయి. ఉదాహరణకు పుష్కర సరసే కాని నది కాదు, భీమా, తుంగభద్ర, ప్రాణహిత ఉపనదులే కాని నదులు కావు. గోదావరి, కృష్ణా నదులు పుష్కరాలకు కూడా దేశంలో వివిధ ప్రాంతాల నుంచి యాత్రికులు వస్తుంటారు. బృహస్పతి రాశిలో ప్రవేశించిన మొదటి 12 రోజులు పుష్కరం అంటారు. సంవత్సర కాలం జరిగే ఈ ఉత్సవాలలో చివరి 12 రోజులు అంత్య పుష్కరాలని, పుష్కరాలు ప్రారంభమైనప్పటి నుండి మొదటి 12 రోజులు చాలా ముఖ్యమని, పితృదేవతలను స్మరించుకోవడానికి తర్పణాదులకు ఇది చాలా మంచి సందర్భమని పూర్వం నుంచి ఒక విశ్వాసం బలంగా ఉంది. సప్త ఋషులే కాక చాలామంది దేవతలు కూడా సూక్ష్మరూపులై ఈ నదీ ప్రాంతంలో పుష్కరాలప్పుడు సంచరిస్తుంటారని, పుష్కర స్నానాలు చేసేవారికి శుభాలు కలుగుతాయని కూడా నమ్మకం. పుష్కరాలు జరిగే సంవత్సర కాలంలో నదికి సమీప ప్రాంతంలోని వారు వివాహాది శుభకార్యాలు చేయరు. తప్పనిసరిగా చేయవలసి వస్తే వేరే ప్రాంతాలకు వెళ్ళి చేస్తారు. ఉత్సవాలు జరిగే 12 రోజుల అవకాశం ఉన్నవారు నదీ స్నానాలు చేస్తారు. తీరంలో పూజలు, తర్పణాలు, జపాలు, దానాలు చేసే సాంప్రదాయం అనాదిగా నుండి వస్తుంది. ఇక పుష్కరుని చరిత్ర ఏమిటో తెలుసుకుందాం. పూర్వము తందీలుడు అనే ధర్మాత్ముడు ధర్మబద్ధమైన జీవితం గడుపుతూ ఈశ్వరుని గురించి తపమాచరించి ఈశ్వరుని ప్రత్యక్షం చేసుకున్నాడు. ఈశ్వరుడు తందీలునితో ఏం వరం కావాలో కోరుకోమని అడిగాడు. తందీలుడు ఈశ్వరునితో తనకు శాశ్వతంగా ఈశ్వరునిలోని స్థానం కావాలని కోరుకున్నాడు. ఈశ్వరుడు సంతోషించి తన అష్టమూర్తిలో ఒక్కటైన జలమూర్తిలో అతనికి శాశ్వతంగా స్థానం ఇచ్చాడు. అందువలన అతడు 3.5 కోట్ల పుణ్యతీర్థాలకు అధికారి అయ్యాడు. ఇలా సకల జీవరాశులను పోషించగలిగే శక్తి అతనికి లభించింది. పోషించే శక్తిని సంస్కృతంలో పుష్కరం అంటారు. అలా తందీలుడు పుష్కరుడయ్యాడు. బ్రహ్మదేవునికి సృష్టి చేయవలసిన అవసరం ఏర్పడినప్పుడు, జలంతో అవసరం ఏర్పడినప్పుడు జలం కోసం ఈశ్వరుని గురించి తపమాచరించిన ఈశ్వరుని ప్రత్యక్షం చేసుకుని జల సామ్రాజ్యానికి చక్రవర్తి అయిన పుష్కరుని తనకు ఇవ్వవలసిందని కోరుకున్నాడు. ఈశ్వరుడు అందుకు అంగీకారం తెలుపగానే పుష్కరుడు బ్రహ్మదేవుని కమండంలోకి ప్రవేశించాడు. బ్రహ్మకార్యం పూర్తి అయిన తర్వాత ప్రాణులను బతికించే ధర్మం నెరవేర్చడానికి బృహస్పతి ప్రాణాలకు జీవనాధారమైన జలం కావాలని బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించాడు. ఆ కోరికను బ్రహ్మదేవుడు మన్నించాడు. కాని పుష్కరుడు తాను బ్రహ్మదేవుణ్ణి వదిలి వెళ్ళలేనని చెప్పాడు. అప్పుడు బృహస్పతి, బ్రహ్మ, పుష్కరులు కలిసి ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. ఆ ఒప్పందం ప్రకారము గ్రహరూపంలో ఉన్న బృహస్పతి మేషం మొదలు 12 రాసులు ప్రవేశించేటప్పుడు 12 రోజులు మిగిలిన కాలం సంవత్సరమంతా మధ్యాహ్న సమయంలో 2 ముహూర్తాల సమయం పుష్కరుడు బృహస్పతితో ఉండాలని నిర్ణయించారు.
ఆ సమయంలో సమస్త దేవతలు బృహస్పతి అధిపతిగా ఉన్న నదికి పుష్కరునితో వస్తారని, కనుక పుష్కర కాలంలో నదీ స్నానము పుణ్యప్రదమని పురాణాలు చెప్తున్నాయి. ఇక పుష్కర సమయంలో దానాలు చేయవలసినవి ఎన్నో ఉన్నాయి. దాన్ని ఎవరి శక్తి అనుసారం వారు దానాలు చేస్తారు. ఇక పూర్వీకులకు పిండ ప్రదానాలు చేస్తారు. నదీమ తల్లికి చాట్ల వాయినాలు ఇస్తారు. ఇలా ఎంతో ఘనంగా సుమంగళీలు జీవితాంతంగా సుమంగళి సౌభాగ్యం ఉండాలని కోరుకుంటూ ఆడపడుచులు పుష్కరాల సందర్భంగా నదీమ తల్లికి చాట్ల వాయినాలు సమర్పిస్తారు. ఇలా చేస్తే విఘ్నాలు దూరమై అన్ని శుభాలు కలుగుతాయని విశ్వసిస్తారు. చీర, రవిక, గాజులు, పసుపు, కుంకుమ, పుస్తే మెట్టలు పూజించి నదిలోకి జార విడుస్తారు. బ్రాహ్మణ జంటలకు ముత్తైదువులకు వాయినాలు అందజేసి వారి ఆశీర్వాదాలు పొందుతారు. ఇలా ఎవరికి తోచిన వారికి శక్తి కొలది దానాలు చేస్తూ పుష్కరాలను ఎంతో ఘనంగా హిందువులు నిర్వహిస్తారు. కావున ఎవరికి వీలైతే తప్పకుండా పుష్కర స్నానాలు చేజార్చుకోకుండా ఇప్పుడైనా ఈ మహాకుంభమేళ పుష్కరాలను తప్పకుండా అందరూ శక్తి ఉన్నవారు దర్శించి తరిస్తారు. Thank you for watching my video. Please watch and subscribe my channel and watch my playlist. Thank you.
పుష్కరుడు అంటే.